ఉద్యమాల గడ్డ మహమ్మదాపూర్ గుట్టల్లో ఆనాటి అనభేరి ప్రభాకర్ రావు స్ఫూర్తి, సర్వాయి సర్దార్ పాపన్న స్ఫూర్తి తీసుకొని తెలంగాణ ఉద్యమమే కావచ్చు, ఆనాటి స్వాతంత్ర ఉద్యమం, రజాకార్ ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించిన నా హుజురాబాద్ ఉద్యమకారులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇలా రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్రలో భాగంగా రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడు హాత్ సే హాత్ జోడో తీసుకొని కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో నిన్న హుజురాబాద్ నియోజకవర్గము, ఇవాళ హుస్నాబాద్ నియోజకవర్గము, రేపు మానకొండ నియోజకవర్గం, ఇలా ఏడు నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ పాదయాత్ర మిమ్మల్ని అందరూ కూడా కలిసి కొనసాగించే కార్యక్రమం జరుగుతోంది. ఈ సమావేశంలో ఇప్పుడే మాట్లాడినటువంటి పెద్దలు జానారెడ్డి గారు, మన స్థానిక శాసనసభ్యులు ప్రవీణ్ రెడ్డి గారు, మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి గారు, మాజీ మంత్రి బలరాం నాయక్ గారు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు నరసారెడ్డి గారు, మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు సిరిసిల్ల రాజయ్య గారు, స్థానిక కాంగ్రెస్ నాయకత్వం, ఇక్కడ మీ ఇచ్చేసినటువంటి మీ అందరికి కూడా మరొక్కసారి నమస్కారం తెలియజేస్తూ, ఇవాళ ఇవాళ పొద్దుగాల లేవంగానే కొత్తకొండ వీరభద్రస్వామి భద్రకాళి సమేత వీరభద్రస్వామి టెంపుల్కి అయినాం. దాని తర్వాత మన ముఖ్యమంత్రి కుర్చీ చేసుకొని కట్టిస్తా అన్నటువంటి ఈ హుస్నాబాద్ ప్రజల గుండెకాయ గౌరవెల్లి గండిపల్లి రిజర్వాయర్ దగ్గరికి అయినాం. దాని తర్వాత సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహం కాడికి పోయి ఒక బలాన్ని తెచ్చుకొని ఇలా మేము ముందుకు వచ్చి నిలుస్తున్నామనే మాట మనం చేస్తా ఉన్నా. ఒకటే మాట, ఇలా మేము పోయొచ్చిన తర్వాత టిఆర్ఎస్ పార్టీ నాయకులు మేము కడుతున్నాం కదా గౌరవెల్లి, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అంటా ఉన్నారు. ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో వివక్షకు గురైంది కాబట్టే ప్రాజెక్టులు నిర్మాణం కాలేదు. తెలంగాణ వచ్చింది కుర్చేసుకొని కడతా అంటే తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రాజెక్టుకు ఎందుకు కట్టలేదని ఈ వేదిక ద్వారా అడుగుతా ఉన్నామనే మాట మనం చేస్తా ఉన్నా. అదేవిధంగా పిసిసి అధ్యక్షుల వారు తెలియజేస్తా ఉన్నాం, ఈరోజు ఈ హుస్నాబాద్ను బలవంతంగా సిద్దిపేటలో కలుపుకున్నారు. ఇలా హరీష్ రావు దౌర్జన్యంతో ప్రజలకు ఇష్టం లేకున్నా సిద్దిపేటలో కలుపుకోవడం జరిగింది. ఒక్కటే డిమాండ్, హరీష్ రావు ఈ రాష్ట్రంలో కాదు ఎక్కడైనా అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ హరీష్ రావుగా మారిపోయినాడు.
ఈ హుస్నాబాద్ నియోజకవర్గానికి అనేక సందర్భాల్లో వచ్చి వందల వాగ్దానాలు చేసిండు తప్ప ఒక్క వాగ్దానం కూడా పూర్తి చేయలే. ఇవాళ ఈ వేదిక ద్వారా ఈ అంబేద్కర్ సాక్షిగా హరీష్ రావు గారు ఒక్కటే డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు సిద్దిపేటలో డబల్ బెడ్రూమ్లు ఎన్ని కట్టుకున్నారో నా హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు కూడా అన్ని కట్టివ్వమని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏ విధంగా నీ మల్లన్న సాగర్, నీ కొండ పోచమ్మ, నీ రంగనాయక సాగర్ కట్టుకున్నావో నా గౌరవెల్లి గండిపల్లి ఎందుకు కడతలేవో జవాబు చెప్పమని అడుగుతా ఉన్నాం. ఇవాళ అవి మాట్లాడాడు, వస్తాడు, అనేక హామీలు ఇస్తాడు. ఇక్కడ ఉన్నటువంటి చెంచాలతో చప్పట్లు కొట్టుకొని వెళ్ళిపోతారు. ఏమైందని అడుగుతా ఉన్నాం ఇవాళ. ఆయన పాపం ఆనాడు తెలంగాణ ఉద్యమంలో గ్యాస్ నుండి పోసుకుంటే అగ్గిపెట్ట దొరకలే. ఇవాళ నోటితోటి మాట చెప్తాడు, ఖజానాలో పైసలు లేవంటాడు ఆర్థిక శాఖ మంత్రి. అందుకే మళ్ళొక్కసారి తెలంగాణ ఉద్యమ సందర్భంగా ఆనాడు ఉద్యమం జరుగుతుంటే నేను పెద్దలు జీవన్ రెడ్డి గారు జైలుకు పోయినాం. జానారెడ్డి గారు మంత్రిగా మాకు అనేక విధాల మద్దతు ఇచ్చినారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇలా ఏ తెలంగాణ సాధించుకున్నామో ఆ తెలంగాణ సాధన కొరకు ఆనాడు ముందు వరుసలో నిల్చున్నటువంటి నిరుద్యోగ యువత కావచ్చు, ఆనాడి ఆర్టీసీ కార్మికులు కావచ్చు, ఆనాడు విద్యుత్ కార్మికులు కావచ్చు, ఆనాడు ఉపాధ్యాయ వర్గం కావచ్చు, ఆనాడు ఎన్జిఓలు కావచ్చు, సకల జనుల సమ్మెలో ఉత్తర భారతదేశం మీద ప్రభావం పడే బొగ్గు ఉత్పత్తి పనిచేసిన నా సింగరేణి అన్న తమ్ముళ్ళు కావచ్చు. ఇవాళ వాళ్ళ బతుకులు ఎక్కడున్నాయి, ఏమైతా ఉన్నాయి? మన తమ్ముళ్ళకు నిరుద్యోగం ఎక్కడ వచ్చిందా? అందుకే ఇవాళ కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ నాయకత్వంలో తెలంగాణ ఇచ్చినటువంటి సోనియా గాంధీ గారి ఆకాంక్షకు అనుగుణంగా కాంగ్రెస్ పరిపాలన రావాలని కోరుకుంటా ఉన్నాం. దయచేసి ఆలోచన చేయండి. ఇయ్యలేదో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడన్నా మాట ఇస్తే తప్పిందా అని అడుగుతా ఉన్నాం. ఫీ ఫీ రియంబర్స్మెంట్ ఇస్తానం ఇచ్చినమా లేదా? మనం ఆరోగ్యశ్రీ ఇస్తానం ఇచ్చినమా లేదా? అదే విధంగా లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తానం చేసినమా లేదా? రుణం కట్టిన వాళ్లకు ప్రోత్సాహం కింద ఐదు వేల రూపాయలు కూడా ఇచ్చినాం. ఇలా వడ్లకు ఆనాడు నాలుగు వందలు ఉంటే వరుసగా గిట్టుబాటు ధర పెంచుకుంటూ వచ్చినాం. ఇలా ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ రైతులకు ఉచిత కరెంటు ఇచ్చినాం, పాత బకాయిలు మాఫీ చేసినాం. ఒక్క హామీ అమలుగా దేవని ఉంటే అడగండి అలా. కానీ టిఆర్ఎస్ పార్టీ రైతు రుణమాఫీ చేయలే, డబల్ బెడ్రూమ్ కట్టాలే, నిరుద్యోగ భృతి ఇయ్యలే, ఎస్సీలకు మూడు ఎకరాలు ఇయ్యలే. ఏమి ఇచ్చింది చెప్పండి అంటే రైతు బంధు ఇచ్చినా బెల్ట్ షాపులు ఇచ్చినా అని చెప్తా ఉన్నది.
అరే ఇలా ఇక దానికే మా దగ్గర ఒక గుండు ఎంపీ ఉన్నాడు భారతీయ జనతా పార్టీ. హిందుగాళ్ళు బంధుగాళ్ళు అనే మాట మీద గెలిచిన ఆయనే. నేను ఇక్కడ అడుగుతా ఉన్నా, కొత్తకొండ వీరభద్ర స్వామి టెంపుల్కి ఏం చేసినావు నాయనా? నా శివుడు పుట్టపల్లి శివుడు ఏం చేసినావు నాయనా అని అడుగుతా ఉన్నా. సుందరగిరి వెంకటేశ్వర స్వామికి ఏం చేసినావు? హుస్నాబాద్ తెలంగాణ కాదు, మొత్తానికి పెద్దదైనటువంటి ఎల్లవ్వ తల్లికి ఏం చేసినావు బిడ్డ అని అడుగుతా ఉన్నా. నువ్వు పీకిందేమిలే. ఇక్కడ పాదయాత్ర ముగింపు సభ పెట్టుకుంటే కూడా కనీసం గౌరవెల్లి గండిపల్లి గురించి ఒక్క మాట మాట్లాడాలన్నటువంటి దద్దమ్మ అనే మాట మనం చేస్తారు. అసలు హుస్నాబాదు ఈ నియోజకవర్గం లోక్సభలో ఉందని ఆయనకు జ్ఞాపకం ఉందా? ఈ హుస్నాబాద్లో ఆయనని ఇక్కడ తీసుకొచ్చి పెడితే ఎంపీ అని ఎవరైనా గుర్తుపట్టే పరిస్థితి ఉందా? ఇగో ఇటువంటి ఆయన మన దురదృష్టం. నేనేమడుగుతున్నా, ఆయన ఎన్నడన్నా తెలంగాణ కోసం కొట్లాడితే నేను మళ్ళా పోటీ కూడా చేయనయ్యా. నేను చెప్తా ఉన్నా, ఇవాళ మీరిచ్చిన ధైర్యంతో మీరు ఎంపీగా గెలిపిస్తే పార్లమెంటు వేదికగా తెలంగాణ గొంతిచ్చి ఆ రోజు అట్లా కొట్లాడితే ఏం తప్పు చేసినామని కాంగ్రెస్ రొడగొట్టిరని అడుగుతా ఉన్నాం. ఇవాళ ఏం మేము మాకు అందుబాటులో లేకుంటేవా, డెవలప్మెంట్ చేయలేదా? ఇవాళ కూడా నేను పిసిసి అధ్యక్షుని ముందు చెప్తా ఉన్నాను, ఇవాళ ఏ ఏడు నియోజకవర్గాల్లో ఏ చౌరస్తా మీద చర్చ పెట్టినా నా తర్వాత వినోద్, నా ముందున్న కేసీఆర్ మూడు సార్లు గెలిచిన ఆయన బండి సంజయ్ డెవలప్మెంట్లో ఏ ఒక్క ఐదు పైసలు ఫరకైనా అసలు నా దాంట్లో ఐదు పైసలు వాళ్ళు సహాయం డెవలప్మెంట్ చేసిన రాజకీయాల గురించి మాట్లాడాలని ఛాలెంజ్ చేస్తాను. ఇవాళ ఇవాళ ఈ నియోజకవర్గ బిడ్డగా, కరీంనగర్ బిడ్డగా, మీ బిడ్డగా హుస్నాబాద్ ప్రజల ఆశీర్వాదంతో ఇవాళ తప్పకుండా ఈ నియోజకవర్గ గౌరవాన్ని కాపాడినాం. ఇలా Revanth Reddy గారు పాదయాత్ర సందర్భంగా కూడా మరొక్కసారి ఆ గౌరవెల్లి గండిపల్లి రిజర్వాయర్ వారి దగ్గర కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే ఆ ప్రాజెక్టును వెంటనే పూర్తి చేస్తామనేటువంటి హామీ కూడా వారిని ఇవ్వాల్సిందిగా కోరుతూ, ఈ నియోజకవర్గం హుస్నాబాద్లో ఉన్నటువంటి సమస్యల్ని వారి దృష్టికి తీసుకుపోతా ఉన్నాం. తప్పకుండా రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వంలో హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధిని కాంగ్రెస్ హయాంలో ఎవడు ఆపలేడు అనేటువంటి మాట కూడా సందర్భంగా మనం చేస్తూ, మరొక్కసారి ఆలస్యమైంది కాబట్టి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఆనాడు తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళు ఒక్కసారి ఆలోచించండి. ఏ తెలంగాణ కోసం కొట్లాడినామో ఆ తెలంగాణ వచ్చిన తర్వాత ప్రజల జీవితాలు పేనా మీదకై పొయ్యిల పడ్డట్టు అయినాయి. ఆ పొయ్యిల నుంచి బయటకు తెచ్చి ఆ ప్రజల సంక్షేమం కొరకు బాధ్యతగా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త వ్యవహారం చేయాలని కోరుతూ మరొక్కసారి మీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.